కొన్ని రోజులకు మళ్ళా గురుపీఠం తీసుకున్నారు. గురు తీసుకొచ్చి పెద్ద శిష్యురాలు రాజు పటేల్ జంగుబాయ్ అని మహారాజ్కు శిష్యులు. ఆ తర్వాత ఇంకా భుజు పటేల్ అని కోహిన్ అతను ఉండే, అతను కూడా శిష్యుడే. శిష్యులు చేసుకుంటా ఈ ఏరియా కంతా మొత్తం మీద భక్తి భావన అనేది పెరిగిపోయింది. అప్పటి నుంచి మరి ఇట్లాంటి కుదరదు కానీ మళ్ళా మహాశివరాత్రి సందర్భంగా పెళ్ళిళ్ళు ఏర్- ఏర్పాటు చేసుకున్నారు. మొట్టమొదట ఒక నాలుగు పెళ్ళిళ్ళు అయినాయి ఇక్కడ. ఇక తాను పటేల్ ఉన్నారు, ఆ తాను పటేల్ కూడా పెళ్ళి చిక్కడం జరిగింది. అట్లాగే అప్పుడు ప్రతి ఏటా నడుచుకుంటూ నడుచుకుంటూ ఇప్పటి వరకు కంటిన్యూగానే ఉన్నది. అంటే ఇప్పుడు ఇది ఇరవై పన్నెండు జతలు చేయడము ఇది మొదటిసారి వచ్చింది. గతంలో మూడు సంవత్సరాల కింద ఒక పదకొండు జతలకు చేసినాము. పోయినసారి కొద్దిగా తగ్గింది. ఇట్లా మేము దాన్ని పరిచయం చేసుకుంటూ పోతే బాగుంటుందని మన జనాన్ని కూడా చెప్పినాము. ఇట్లా పంతొమ్మిది వందల యాభై నుంచి ఇక్కడ కార్యక్రమం నడుస్తుంది. మళ్ళీ డెబ్బై ఐదులో జంగుబాయి మాత శిశు- పెద్ద శిశురాలు అయ్యి మన గురుపీఠం తీసుకున్నది మహారాజ్.
धाम निवा धाम निवा संसार निवा शरीर निवा जीवा निवा सुख निवा दुख निवा।
लक्ष्मीबाई मंता करड़े लक्ष्मीबाई अदु लक्ष्मीबाई मा गोंडवन।
इद कार्यक्रम मुन्ने मंजी मंदिर समदिर कुनगिरे ना।
नन्ना मी मुन्ने वड़कसेर मंतोन तीस साल कुन मोदलिगे मरमिंग आतोन मति वांतोन मी वांतोन बेटे वांतोन। అందుకే అరే నా మావరు తెలంగాణ ఉద్యమకారుడు మరుపుతుంది బాబా సాబు గిరే.
ओम शांति शांति है।
सर्व मंडळीला कळविण्यात येते की सर्व खाली बसा, అందరు కింద కూర్చొని పీసి వాకిటని మళ్ళా మర్నింగ్ కింద దాదా అయితే ముస్కిల్ అంత.
నేడు ఈతల్ పాజేల్ ఆతాల్ మావ బాయి లక్ష్మీబాయి సాలి కిషన్ మంత ते ఇక బసురై గరీబ్ నాడుంటే అని బెరంకి ఊరుకుని భగవత సామగ్రి సీవాల్ అని స్పెషల్ గా కళ్యాణ లక్ష్మి సందిప్త మొదలే బాయి ఊరుకుని వాయి అరుణ మేడం పుస్తే అని మంగళసూత్ర
ఆయన ఉందో ఒక పూజ కిసి దాకి సార్ ఎమ్మెల్యే సార్ భారీ వాతో ఇగ్గేను నన్ను చొకోటాతం కాబట్టి నన్ను ఇగేన్ వాయలాగంత నాకు మోక్షత సరి ఇగేన్ పుడతా కాబట్టి నన్ను ఇగేన్ వాయలాగంత. అందుకే అరే నా మావరు తెలంగాణ ఉద్యమ మీరు హర్ సాల్ ఇంకే నేడు మర్మింగ్ అంతిడు దాంతిడు బతి మళ్ళా మీరు హేతు గీయన మహాగావతో హేతు గీయన ఆకం భేటీ ఉంజోక వాసి భేటీ ఆసి దాయన అని మహారాజున పుణ్యతిథి మనంత పుణ్యతిథితును వాయన అని మళ్ళా మున్యతికి మర్మింగ్ హీరి మీదాతే మర్మింగ్ అంత లాలా సాహబ్ దాయన బతే నోడల్ మాటకి అరే మాయా ఏదో వేరికి భర్తీ సోయి కమ్ సే కమ్ తీన్ సౌ మాతృభాష ఆత్మతో రక్ష. మా బాబాల్ మా బాబాల్ ఇండియా బోరింతేరు మావర్ బాబాల్ సిల్లే బోర్ చొకొట్న కామ్ కింతేరు ఓ కుమ్రం భీమున జయంతి వాతే కుమ్రం సమాజం డగుకు మంది మీకున్ మోడ్ వేవల్ సిల్లే పారితగే పెరకు తీర్థ పెరగును మన పెద్దోడు గికే మాత్రం మర్మి మునేపే మునే మర్మి తరాతడిగిన ఏందా
యూత్ బగన్ మధ్య అక్షతా
సమాజన పొరులిర్కి ఆ నిర్తకేనే నేను బాయిగిరి ఖుషి అంత లగ్న నేను జోడి ఉండి ఆశీర్మంత ఓన దైవ తెచ్చారు కిస్మత్ ఇచ్చరు లోపు ఈసేరు మంతికి మిరాట్ అని ఊరిగిరే నౌరి నౌరలేరిగిరే కీర్తి నిన్ను జైనూర్ సిర్పూర్ లింగాపూర్ కేరామేరి
శ్రీ గురుదేవ ఆశ్రమ్ పీఠాధిపతి కైలాస్ మహారాజ్ నాగుల్ మాట సందిర్కారం
సత్కారం అంతా ఊరు జల్ది వాసి మందలగే
టొక్కెరావు గురుజీ కంచన్పల్లి హెడ్ మాస్టర్ తనగిరే ఇక జర మునే వాయన నన్నడ గూడమకి సార్ నీకు.
మంతే ఎమ్మెల్యే గారు ఆశీర్వాద్ సింగ్ సందీరు సేమ్ థింగ్ దోహవల్ నవరలి దోహాటు బాయిగా ఓండి టెండర్ నవరలి బరబర్ దోహాటు గట్టి బరబర్ వాటు సట్ బాయి.
वोजे तोची इद कार्य ताकुसेर मंतोर वेले वेले धन्यवाद आयार पुण्यलागार रीति विचार मा समाजनु आयार इंजरू पुरंजन किसेर मंतो मीकुन।
इंदके मंगलसूत्र दोवड़ा कार्यक्रम आसेर मंता थोड़ा वेड़ते
मेटोरु माकुन अन्नदातल माजी एमएलए आत्रम सक्कु दादा गुरुदेव आश्रम महागाव तिंदल
किशन महाराज आणि कंचनपल्ली स्वामी देवराव महाराज जरा वासी कालाचा कार्यक्रम सुरू केले जरा कोरजन म्हणता।
సంస్థానంలో ఎప్పుడైతే సంస్థానంని స్టార్ట్ చేసిండో సురోజి మహారాజ్ గారు, ఇప్పటి వరకు చాలా మంచి పనులు జరు జరుపుతూ ఉన్నాం తన ఆశీర్వాదంతో. ఇక కూడా జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ పేదవాళ్లకు చాలా మంచి జరుగుతుంది. మంచి చెయ్యాలనే ఉద్దేశం మా మా మహారాజు గారికి ఉన్నది. అది ఇంకా ముందుకు బాగా సాగుతుంది. శివరాత్రి పండగ శివరాత్రి పండగ అయితే శివరాత్రికి చాలా మంది వస్తారు, చాలా దూరం నుంచి వస్తారు. ఇక్కడే కాదు, మహారాష్ట్ర నుంచి వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు.
उटनूर सी आपला जैनूर सी I आणि धन्यवाद। वातुर समदीर आणि तो दुर्गगुडा विठ्ठलपेठ अर्का नारायण लक्ष्मीपेठ मास्तर नपे कोटनका पांडुरंग वीरगिरी वेले वेले धन्यवाद। आणि इथे कार्यक्रम नका नरके पेन काम की तर मारो वाईस सरपंच
सीताराव और पक्का ई कार्य वो पहले पहले आलिगुड़ा देवारी पाटलाल महागाव देवारी पाटलाल आणि मेटनूर देवारी पाटलाल कोटिगुड़ा देवारी पाटलाल इच्छा మా సంస్థతున్ బస్కెటు వెన్నుదన్నుగా మనంతిరు కాబట్టి ఊరుకును కమిటీ తిందల్ గురుదేవ్ ఆశ్రమం మహాగావ్ తిందల్ వెలవెలే ధన్యవాద మీకు.
మీరు इंग्रजी वायवल साल शिवरात्रीतून वेल्ले मारी మీకు సంస్థకు వారు తమాం డగుట్ చుడుకున్నావా రిక్వెస్ట్. सरपंच साहब, जरा से
గత కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ పెద్ద మొత్తంలో కొన్ని సామూహిక సమ్మేళన, సామూహిక వివాహాలు జరుగుతున్నాయి, జరుగుతూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా చాలామంది భక్తులు పెద్ద మొత్తంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి పెద్ద మొత్తంలో ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా చెడు వ్యసనాలకు దూరంగా ఏమన్నా దూరంగా చేయలే ఉండాలని, మంచి బుద్ధులు రావాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వివాహ దర్శనం చేయించుకుంటారు. అదేవిధంగా ఇక్కడ మన సామూహిక వివాహంలో భాగంగా మన కోవ లక్ష్మీబాయి గారు కానివ్వండి, అదేవిధంగా ఆత్రం సక్కుదాద కానివ్వండి, ఇక్కడికి ప్రతి సంవత్సరం రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన ఆదివాసీలు చాలా పేదవాళ్ళు ఉంటారు కాబట్టి ఈ మంచి పరిణామంలో భాగంగా మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి చాలా పెద్ద మొత్తంలో ప్రతి సంవత్సరం ఇక్కడ పెళ్ళిళ్ళు, సామూహిక వివాహాలు జరుగుతాయి. కాబట్టి వీటికి కానుకగా కానుకలు సమర్పించడానికి మన ముఖ్యంగా కోవ లక్ష్మీబాయి గారు దుస్తెలు, మట్టెలు, ప్లస్ బట్టలు గిట్టెలు అన్నీ మొత్తం వాళ్ళే అరేంజ్ చేస్తారు. అదేవిధంగా మన ఆత్రం సక్కు సార్ కూడాను ఎంతమంది వచ్చినా వాళ్ళు కావాల్సిన ఇది తిండి ఖర్చులు కానివ్వండి, మొత్తం ఈ పెళ్ళికి వచ్చిన అన్ని ఖర్చులు వాళ్ళిద్దరే కలిసి భరిస్తారని. ఫీజు అయితే వచ్చే పెళ్లి కొడుకు బిడ్డ కొడుకుకు ఒక ఐదు వేల ఒక వంద రూపాయలు మాత్రం పెళ్లి ఫీజు ఉంటుందండి. అదేవిధంగా.